హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Basanti. Welcome back to my channel Basanthi Cooking Trends. ఈరోజు వీడియోలో daddojanam ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తానండి. ఇది చాలా రుచిగా కమ్మగా ఉంటుంది. ఎక్కువ టైం ఏం పట్టదండి, చేసుకోవడం కూడా చాలా ఈజీ. మరి ఆలస్యం చేయకుండా దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ ఒక కుక్కర్ తీసుకొని అందులో ఒక కప్పు రైస్ వేసుకొని అందులో వాటర్ పోసి టూ టైమ్స్ బాగా కడగండి. తర్వాత అందులో వాటర్ పోసి ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఒక కప్పు బియ్యానికి రెండున్నర కప్పుల వాటర్ పోసి కుక్కర్ మూత పెట్టి మూడు నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ప్రెషర్ పోయిన తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేసి అన్నంని ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఈ అన్నంలో రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా మెత్తగా మెదుపుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే మెదుపుకోవాలండి, చేయి పెట్టకుండా గరిటెతో మాత్రమే కలపాలి, లేకుంటే పుల్లదనం వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ మెదుపుకున్న రైస్ని ఒక బౌల్లోకి తీసుకోండి. ఒక కప్పు రైస్కి దానికి డబల్ క్వాంటిటీ అంటే రెండు కప్పుల పెరుగు వేసుకోవాలండి. ఇప్పుడు ఫ్రెష్గా ఉన్న పెరుగుని తీసుకొని విస్కర్తో ఇలాగ బీట్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల పెరుగు అనేది గడ్డలు లేకుండా రైస్లో బాగా మిక్స్ అయిపోతుందండి. ఇప్పుడు ఈ పెరుగు మొత్తాన్ని కూడా ఉడికించుకున్న అన్నంలో వేసుకొని బాగా కలుపుకోవాలి. నేను ఇందులో పాలు పోయడం లేదండి, అప్పటికప్పుడు వాడుకున్నట్లయితే మొత్తం పెరుగు వేసి కలుపుకోవాలి. అదే రెండు మూడు గంటల టైం ఉంది అంటే పాలు పోసుకొని కలుపుకోవాలి. పాలు పోసి చేసుకోవడం వల్ల daddojanam అనేది పులుపు రాకుండా ఉంటుందండి. ఇప్పుడు పోపు పెట్టుకుందాం. దానికోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ లేదా నెయ్యి వేసుకొని వేడి చేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత అందులో వన్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ మినపగుళ్ళు, హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ మిరియాలు వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. నెక్స్ట్ అందులో రెండు ఎండుమిరపకాయలను వేసుకొని వేయించుకోండి. ఇవి కాస్త వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు వన్ టేబుల్ స్పూన్ వేసుకోండి. తర్వాత మూడు పచ్చిమిరపకాయలను కూడా సన్నగా తరిగి వేసుకోవాలి. నెక్స్ట్ అందులోనే రెండు టేబుల్ స్పూన్ల జీడిపప్పు వేసుకొని వేయించుకోండి. నెక్స్ట్ అందులో కొద్దిగా ఇంగువ వేసుకోవాలండి. తర్వాత రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని ఈ పోపు మొత్తం కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి చక్కగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్న పెరుగన్నంలోకి వేసుకొని కలుపుకోవాలి.
ఫైనల్గా సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకొని కలుపుకుంటే ఎంతో రుచికరంగా ఉండే daddojanam రెడీ. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, daddojanam చాలా కమ్మగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. We'll meet again in our next video. Stay tuned to Basanthi Cooking Trends.